అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ఇక్కడ ప్లక్షావతరణం యమునా తీర్థం ఉన్నది. ఇందులో గనక స్నానం చేస్తే సర్వలోకములు కనిపిస్తాయి, పాపములన్నీ కూడా పోతాయి అని చెప్పారు. సరిగ్గా ధర్మరాజు గారు అలాగే వారు చెప్పినట్లు స్నానం చేస్తే సమస్త లోకములు కూడా కనిపించాయి. ఇహస్థ పాండవ శ్రేష్టం ప్రపశ్యామి శ్వేతవాహనం అన్నాడు. అడుగోనండి మా అర్జునుడు, వాడి కోసం నేను బెంగ పెట్టుకుని ఉన్నాను, వాడు స్వర్గలోకంలో అర్జునుడు కూడా కనిపిస్తున్నాడు అన్నట్ట ధర్మరాజు గారు. ఆ తరువాత అక్కడి నుంచి బయలుదేరి ఇతర తీర్థములు చేయటానికి వెడుతున్నారు. అభ్యాగచ్చ నృపవరం జ్ఞాతుం అగ్నిశ్చ భారత తాం దేవసమితింతస్య వాసవశ్చ విశాంపతి. ఒక్కొక్కడు అగ్నిహోత్రుడు కూడా వచ్చి జిజ్ఞాసమానవ్ వరదౌ మహాత్మానం ఉశీనరం. శిబి చక్రవర్తి ఇక్కడనే తన శరీరాన్ని దానం చేశాడు. అగ్నిహోత్రుడు ఇంద్రుడు ఆయన్ని పరిశీలించడానికి వచ్చారు. అందుకోసమనే శిబి చక్రవర్తి అంతటి దాత లేడు అనేటటువంటి పేరు వచ్చింది అని శిబి చక్రవర్తిని గురించి చెబితే ఆ విశేషం చెప్పమన్నాడు. బాగా ప్రసిద్ధమైనటువంటిది. శిబి చక్రవర్తి మహాదాత, ఎవరేది కోరినా కాదనడు అనే మాట విని అతన్ని పరీక్షించడం కోసం అగ్ని ఇంద్రుడు బయలుదేరి వచ్చారు. ఇంద్రుడు డేగగా, అగ్ని పావురముగా వచ్చారు. పావురం వచ్చి తొడ మీద వాలింది. తరువాత డేగ తినడానికి వచ్చి దాన్ని చంపబోతూ ఉంటే నన్ను రక్షించమని పావురం అంది. నీకేం భయం లేదన్నాడు. నా ఆహారాన్ని నువ్వు వేద విహితమైన ఆధారం ఉందిట, పైగా వేదంలో ఎక్కడో ఉందిట డేగల పావురాలను తింటాయి అని. అంచేతన వేదంలో కూడా చెప్పబడినటువంటి ఆహారాన్ని నువ్వు కాదంటావా అంది ఇది. పోనీ నీకు ఏ ఆహారం ఎంత కావలిస్తే అంత ఇస్తాను, మాంసం కావలిస్తే చెప్పమంటే నాకు ఇష్టమైనటువంటి నాకు అలవాటైనటువంటి ఆహారాన్ని నువ్వు కాదని ఏదో ఇస్తానంటావేమిటి అందిట అది. చివరకు నా శరీర మాంసమైనా ఆ పావురం ఎత్తి నీకు ఇస్తాను, దాని జోలికి వెళ్ళకు అని రాజు బతిమలాట. బతిమాలితే అలా అయితే సరేను అంది. ఎంత కోసుకో ఉన్నా ఆ పావురం ఇంకా అడుక్కే విడుతుంది కానీ పైకి తేలటం లేదు. ఆయనే అందులో కూర్చున్నాడు. అప్పుడు ఇంద్రాగ్నులు ఇద్దరు కూడా ప్రత్యక్షమయ్యారు. ఆయనకు అభీష్టములైన వరములు ఇచ్చారు. అప్పటి నుంచి కూడా శిబి చక్రవర్తి యొక్క పేరు మహాదాతగా లోకములో నిలిచిపోయింది. యావల్లోకే మనుష్యాస్త్వాం కథయిష్యంతి పార్థివ తావత్ కీర్తిశ్చ లోకాశ్చ స్థాస్యంతి తవ శాశ్వతాః. మనము ఎందుకోసం అనంటే పుణ్యాత్ములైనటువంటి వారి పేర్లు మనము ఉచ్చరించడము, వారి చరిత్రలను మనము జ్ఞాపకం తెచ్చుకుంటూ ఉండడమును, ఆ సుగుణములు అందరిలోనూ ప్రవేశించాలి అనేటటువంటి అభిప్రాయం ఒకటి. మనకు మన ప్రాచీన గ్రంథముల్లో చెప్పబడే ఒక ఇదేమిటంటే, మంచి కీర్తి ఎవరి కీర్తి అయితే లో ఈ లోకంలో ఎంతకాలం ఉంటుందో అంతకాలము వారు ఉత్తమ లోకములలో ఉంటారు అనేది. అందుచేత ఈ శిబి చక్రవర్తికి కూడా ఇంద్రుడు వరం ఇచ్చేట, నీ పేరు ఈ లోకంలో ఎంతకాలం శాశ్వతంగా ఉంటుందో అంతకాలము నువ్వు ఉత్తమ లోకములు లోకములలో సౌఖ్యములు అనుభవిస్తూ ఉంటావు అని. అది కూడా ఆయనకి ఇచ్చినటువంటి వరం ఇది అని చెప్పాడు. చెప్పి దృశ్యంతే బ్రాహ్మణైరాజన్ పుణ్యవద్భిర్మహాత్మభిః పశ్యస్వేతన్మహామయా సార్ధం పుణ్యం పాప ప్రమోచనం తత్ర వై సతతం దేవా మునయశ్చ సనాతనాః.
నువ్వు విన్నావో లేదో, ఉద్దాలక మహర్షి కుమారుడు శ్వేతకేతుడని ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఆశ్రమం ఇదయ్యా అని శ్వేతకేతువు యొక్క ఆశ్రమాన్ని చూపించాడు. ఏమిటి శ్వేతకేతువు యొక్క ఆశ్రమము అనంటే, సాక్షాదత్ర శ్వేతకేతు దదర్శ సరస్వతి మానుష దేహ రూపం. సరస్వతి మానవ రూపం ధరించి వచ్చి శ్వేతకేతు మహర్షికి ప్రత్యక్షమైందయ్యా. ఆయనతోటి మాట్లాడింది సరస్వతి, సరస్వతితోటి ఆయన మాట్లాడాడు. అతనికి మేనల్లుడున్నాడు అష్టావక్రుడని. అతడు కహోడుడనేటటువంటి మునీశ్వరుని యొక్క కుమారుడు. అతడు విదేహరాజు జనకుడున్నాడే, అతని ఆస్థానంలో ఉండే వంది అనేటటువంటి అతన్ని ఓడించి మహర్షులందరినీ కూడా విముక్తులను కావించాడు అని చెప్పాడు. దేవుడు చాలా విచిత్రంగా ఉంది, ఈ ఆశ్రమం విషయం కాస్త చెప్పండి అన్నాడు ధర్మరాజు గారు. సరే చెబుతాను వినమన్నాడు. ఉద్దాలకుడని ఒక మహర్షి ఉండేవాడు. ఆయనకి కహోడు అని ఒక శిష్యుడు ఉండేవాడు. ఈ పేరు కొంచెం విచిత్రమైనటువంటి, ఆయన పేరు కహోడు. ఇందులో మంచి ఒక ఎడ్యుకేషనల్ ప్రిన్సిపల్ కూడా ఒకటి పెట్టాడు. అంచేతను ఈ కథ చాలా ముఖ్యమైనటువంటి. ఆ కహోడు గురు శుశ్రూష చేస్తూ ఉన్నాడు. చాలా వినయ విధేయతలతోటి గురువు గారిని సేవించాడు, అన్ని విద్యలు నేర్చుకున్నాడు. ఆ గురువు గారికి శిష్యుని చూస్తే చాలా సంతోషం అయింది. బాగా చదువుకున్నాడు, ఉత్తమ బుద్ధిమంతుడిగా తయారయ్యాడు అని. ఆయనకు సుజాత అని ఒక కూతురుంటే ఆ కూతురునిచ్చి కుర్రాడికి వివాహం చేసి ఇద్దరిని కూడా తన ఆశ్రమంలోనే అట్టే పెట్టుకున్నాడు. బాగా ప్రేమగా చూస్తున్నాడు. కొన్నాళ్ళు అయ్యాక ఆ సుజాత గర్భవతి అయింది. ఈయన గారు గురువు గారి దగ్గర తను కష్టపడి బుద్ధిమంతుడిగా నేర్చుకున్నాడేమో, అంత బుద్ధిమంతుడుగాను విద్యార్థులకు పాఠాలు చెప్పాలని ఆయన ఉద్దేశం. అందుకోసం పగలు రాత్రులు అనకుండగా ఈయన విద్యార్థులకు వేదములు ఉపదేశిస్తూ వాళ్ళ చేత చదివిస్తూ ఉండేవాడు. ఈ కడుపులో ఉన్న కుర్రాడికి విసుగొచ్చింది. ఏమిటయ్యా నీ చదువు నువ్వును, వాటి కాస్త కడుపులో కూడా నిద్రపోనివ్వటం లేదు, ఇది సరైన పద్ధతి విద్యాబోధనం అని నేను అనుకోను, పగలు రాత్రులు కూడా అస్తమానం చదివేనా, ఇంక వేరే ఏం పని లేదా అన్నట్ట వీడు లోపల నుంచి. అన్నాడప్పటికి ఆయన కోపం వచ్చింది. సోధీయానం పితరంచాప్యువాచ సర్వాం రాత్రి అధ్యయనం కరోషి నేదం పిత సమ్యగి ఓపవర్తతే. ఇది సరైన పద్ధతి అని నాకు అనిపించటం లేదు నాన్నగారు అన్నట్టు వీడు లోపల నుంచి. ఒరే ఇంకా పుట్టనైనా పుట్టలేదు నువ్వు, నేను చదువు చెప్పడం ఎలాగో నాకు చెబుతున్నావా నువ్వు అన్నట్టు ఈయన.
ఉపాలబ్ధ శిష్య మధ్యే మహర్షి. వచ్చిన పెద్ద చిక్కు ఏమిటంటే క్లాస్ రూమ్ లో ఈయన ఉండగా అన్నట్టు అది ఈయనకు వచ్చిన బాధ. అది శిష్యులకు అందరికి కూడా వినపడింది. విడిగా అంటే ఏమి అని ఉండకపోను, శిష్య మధ్యే శిష్యులు అందరిలోనూ నువ్వు చెప్పే విద్యా విధానం మంచిది కాదు అన్నట్టు చూసారా. ఇప్పుడు మన విద్యా విధానాన్ని తిట్టని తలకమాసిన వాడు ఎవడైనా మీకు కనిపిస్తాడా? ప్రతి తలకమాసిన వాడు ఈ విద్యా విధానం మంచిది కాదు అనేవాడే. అందరూ గొప్పవాళ్ళందరూ ఈ విద్యా విధానంలో పుట్టిన వాళ్ళే. ఇంతమంది గొప్పవాళ్ళు గాంధీ యుగంలో ఉన్నంతమంది గొప్పవాళ్ళు ఎప్పుడు ఉన్నారు నిజానికి? ఈ విద్యా విధానం పాడైపోయింది అని పొట్టబద్దలు చేస్తే అక్షరం ముక్కలేని ప్రతివాడు అంటున్నాడు. ఎందువల్ల అంటే వాడు అక్కడ కూర్చున్నాడు, వాడు ఏదంటే అది మనమేమో చేతులు కట్టుకుని వింటాము. అందుకోసం ప్రతివాడు ఈ విద్యా విధానాన్ని విమర్శించేవాడు. అంచేత ఇప్పుడు వచ్చిన గొప్ప అధమమైనటువంటి పరిస్థితి, చెప్పేవాడికి తను చెప్పే విద్యా విధానం పనికి మారింది అని వారే చెబుతున్నారయ్యే. అంచేత చెప్పేవాడికి దాని ఎందు విశ్వాసం లేదు. చదివేవాడికేమో మనం టీవీలో చెబుతున్నాం, రేడియోలో చెబుతున్నాం, సినిమాలో చెబుతున్నాం, సభల్లో చెబుతున్నాం, ఎక్కడ పడితే అక్కడ ఇంత పనికి మాలిన విద్యా విధానం లేదు అని. ఇంత పనికి మాలిన విద్యా విధానం మా చేత ఎందుకు చదివించడం అని వాడికి దాని ఎందు విశ్వాసం లేదు. అంటే వాడికి చదువు ఎలా వస్తుంది, వీడు ఎలా చెబుతాడు అసలు? తనకేమిటంటే అందరూ కలిసి మూకమ్మడిగా పాడైపోవడం, ఇది వచ్చినటువంటి స్థితి. కనుక విడిగా ఏమైనా ఉంటే విద్యార్థులు ఎదురుగుండగానా నువ్వు చదివే పద్ధతి మంచిది కాదు అని గురువు గారితోటి విద్యార్థులు ఎదురుగుండగా అంటే ఇంకేముంది? అందుకని ఆయనకి ఇది అధర్మం అని అనిపించింది. తండ్రికి కోపం వచ్చింది. కోపం వచ్చి శిష్య మధ్యంలో ఇలా అంటావరా, శిష్యుల మధ్యన ఉండగా ఈ మాట అంటావా అని, యస్మాత్ కుక్షౌ వర్తమానో బ్రవీషి తస్మాత్ వక్రో భవిత భవితాసి అష్టకృత్వ. కడుపులో ఉండి నువ్వు ఇంత పెద్ద విషయంలో అధర్మంగా కల్పించుకున్నావు గనక, ఒరే వంకర మాట అన్నా వక్రహ అంటే వంకర, అంచేత నువ్వు అష్టకృత్వ ఎనిమిది వంకర్లతోటి పుట్టరా నువ్వు అన్నాడు. అష్టవంకర్లు అంటారు. అష్టవక్రత అంటే ఆ ఫోర్సు రాదు, అంచేతను వైరి సమాసం అయినా కానీ అష్టవంకర్లు అంటారు. వీడు ఎనిమిది వంకర్లు ఉన్నాయట వీడి ఒంట్లో. అలాగ పుట్టుకుని వచ్చాడు కొడుకు. ఇంకా పుట్టలే.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.